Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం డిఎస్సి రాస్తున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలు అనే పాఠ్య పాఠ్యాంశంలో మనం కొన్ని విషయాలు నేర్చుకున్నామండి మొదటి పాఠ్యాంశంలో. ఈరోజు ఈ వీడియోలో వేదకాలంలో విద్య, అదేవిధంగా బౌద్ధ కాలంలో విద్యాభ్యాసం, ఇస్లాం విద్యా విధానం గురించి ఈ యొక్క వీడియోలో నేర్చుకుందామండి. ఈ యొక్క వీడియోను మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వేదకాలంలో విద్య క్రీస్తు పూర్వం ఒక వెయ్యి నాలుగు వందల సంవత్సరం నుండి ఆరు వేల సంవత్సరాల మధ్య వేదకాలంలోని ముఖ్యాంశమైన విద్యా లక్ష్యాలు దేశభక్తి, సత్ప్రవర్తన, ప్రాచీన సంస్కృతి వ్యాప్తి, శారీరక, నైతిక, వైజ్ఞానిక పరంగా మూర్తిమత్వాన్ని తీర్చిదిద్దడం, వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించడం మొదలైనవి. అంటే ఈ యొక్క వేదకాలంలోని విద్య యొక్క లక్ష్యాలు ఏంటంటే దేశభక్తి, సత్ప్రవర్తన, ప్రాచీన సంస్కృతి వ్యాప్తి, అదేవిధంగా శారీరక, నైతిక, వైజ్ఞానిక పరంగా మూర్తిత్మా మూర్తిమత్వాన్ని తీర్చిదిద్ద దిద్దడం, అదేవిధంగా వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించడం అనేది ఈ యొక్క వేదకాలంలోని విద్యా లక్ష్యాలుగా మనం చెప్పవచ్చు. గ్రామాలకు దూరంగా అరణ్యాలలో గురువులు విద్యా బోధను కొనసాగించేవారు ఈ యొక్క వేదకాలంలో. గ్రామాలలో గ్రామాలకు దూరంగా అరణ్యాలలో గురువులు విద్యా బోధనను కొనసాగించేవారు. గురువు ఆశ్రమంలో విద్యను కొనసాగించడం వల్ల గురువు ఆశ్రమంలో విద్యను కొనసాగించడం వల్ల ఈ యొక్క విద్యను వేదకాలంలోని ఈ యొక్క విద్యను గురుకుల విద్యగా పిలిచేవారు. గురువు ఆశ్రమంలో విద్యను కొనసాగించడం వల్ల ఈ యొక్క విద్యను ఈ యొక్క వేదకాలంలోని ఈ యొక్క విద్యను గురుకుల విద్యగా పిలిచేవారు. విద్యా బోధనకు బ్రాహ్మణులకు మాత్రమే అవకాశం ఉన్నది. విద్యా బోధనకు బ్రాహ్మణులకు మాత్రమే అవకాశం ఉండేది. తత్వశాస్త్రం, వ్యాకరణం, ఖగోళ శాస్త్రం, తత్వశాస్త్రం, అదేవిధంగా వ్యాకరణం, ఖగోళ శాస్త్రం, ఖగోళ శాస్త్రం, తర్కశాస్త్రం అంటే లాజిక్, భాష మొదలైనవి ప్రధాన బోధన అంశాలు. అంటే వేదకాలంలోని విద్యా లక్ష్యాలేమో దేశభక్తి, సత్ప్రవర్తన, ప్రాచీన సంస్కృతి వ్యాప్తి, శారీరక, నైతిక, వైజ్ఞానిక పరంగా మూర్తిమత్వాన్ని తీర్చిదిద్దడం, మరి వృత్తి నైపుణ్యం పెంపొందించడం అనేవి ఈ యొక్క విద్యా లక్ష్యాలు. మరి ఈ యొక్క వేదకాలంలో మరి ఏం బోధిస్తారంటే ప్రధానంగా తత్వశాస్త్రము, వ్యాకరణం, అదేవిధంగా ఖగోళ శాస్త్రం, తర్కశాస్త్రం, భాష మొదలైనవి ప్రధాన అంశాలు. మరి గురువు ఆశ్రమంలో ఈ యొక్క వేదకాలంలో విద్యను కొనసాగించడం వల్ల ఈ యొక్క వేదకాలంలోని విద్యను మనం అంటే గురుకుల విద్యగా పిలుస్తారు. ఇది వేదకాలంలోని విద్య విధానము. నెక్స్ట్, బోధన ప్రధానంగా మౌఖికంగా ఉండేది. ఈ యొక్క వేదకాలంలో బోధన అనేది ప్రధానంగా మౌఖికంగా ఉండేదండి. విద్యార్థులు విద్యార్థుల సామర్థ్యాల ఆధారంగా విద్యార్థుల సామర్థ్యాల ఆధారంగా ఈ యొక్క అభ్యసన జరిగేది. బోధన అనేది మౌఖికంగా ఉండేదండి, మౌఖికంగా ఉండేది. మరి విద్యార్థుల యొక్క సామర్థ్యం ఆధారంగా ఈ యొక్క అభ్యసన అనేది జరిగేది. ఇక నెక్స్ట్ పోతే ఈ యొక్క వేదకాలంలో కంఠస్థం చేయడానికి ప్రాధాన్యం ఇచ్చేవారు. ఈ యొక్క కంఠస్థం అనేది ఈ యొక్క వేదకాలంలో ప్రాధాన్యత ఇచ్చేవారు. ఒకే కుటుంబంలోని సభ్యులలాగా గురు శిష్యుల సంబంధం ఉండేది. ఈ యొక్క వేదకాలంలోని గురువు గురువు అదేవిధంగా శిష్యుల యొక్క సంబంధం అనేది ఒకే కుటుంబ సభ్యుల్లాగా ఈ యొక్క గురువుల గురు శిష్యుల సంబంధం అనేది ఉండేది. ఇది వేదకాలంలో విద్య. ఈ యొక్క వేదకాలం విద్య అనేది క్రీస్తుపూర్వం పద్నాలుగు సంవత్సరం నుండి ఆరు వేల మధ్య కాలంలో ఉన్నదండి. మరి ఈ యొక్క వేదకాలంలోని విద్యా లక్ష్యాలు ఏంటి సార్ అంటే దేశభక్తి, సత్ప్రవర్తన, ప్రాచీన సంస్కృతి వ్యాప్తి, శారీరక, నైతిక, వైజ్ఞానిక పరంగా మూర్తిమత్వాన్ని తీర్చిదిద్దడం, అదేవిధంగా వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించడం ఈ యొక్క విద్యా లక్ష్యాలు. మరి ఈ యొక్క గ్రామాలకు దూరంగా అరణ్యాలలో ఈ యొక్క గురువులు విద్యను మరి కొనసాగించే వాళ్ళు. ఈ విధంగా గురువు ఆశ్రమంలో ఈ యొక్క విద్యను కొనసాగించడం వల్ల విద్యను కొనసాగించడం వల్ల ఈ యొక్క విద్యను గురుకుల విద్యగా పిలిచేవారు. ఇది ఇంపార్టెంట్ అండి. మరి ఈ యొక్క వేదకాలంలో మరి సబ్జెక్ట్ ఏం సార్ అంటే ఈ యొక్క విద్యా బోధన అనేది ప్రధానంగా బ్రాహ్మణులకు మాత్రమే ఉండేది. అంటే బ్రాహ్మణులు మాత్రమే ఈ యొక్క విద్యా బోధన మరి చేసేవాళ్ళు. మరి ఏ విషయాలు, ఏ సబ్జెక్టులు బోధించేవాళ్ళంటే తర్కశాస్త్రం, అదేవిధంగా వ్యాకరణం, ఖగోళ శాస్త్రం, మరి తత్వశాస్త్రం, అదేవిధంగా భాష మొదలైనవి ప్రధాన అంశాలుగా ఉండేది. మరి ఈ యొక్క బోధన అనేది ఎంత మౌఖికంగా జరిగేదండి, అంతా మౌఖికంగా జరిగేది. మరి విద్యార్థుల యొక్క సామర్థ్యం ఆధారంగా ఈ యొక్క అభ్యసన అనేది జరిగేది. ప్రధానంగా ఈ యొక్క వేదకాలంలో కంఠస్థం చేయడానికి, ఈ యొక్క వేదకాలంలో కంఠస్థం చేయడానికి ప్రాధాన్యత ఇచ్చేవారు. ఇక వేదకాలంలో గురు శిష్య సంబంధం అనేది ఒకే కుటుంబంలోనే సభ్యులా ఉండేది. ఇది వేద కాలంలో విద్య అండి. ఇక నెక్స్ట్ పోతే బౌద్ధ కాలంలో విద్య. బౌద్ధ కాలంలో విద్య, రైట్. బౌద్ధ కాలంలో విద్యా విధానం. బౌద్ధ విద్యా విధానం హిందూ విద్యా విధానంలో ఏర్పడిన లోపాలను సంస్కరించడానికి ఈ యొక్క బౌద్ధ విద్యా విధానం అనేది హిందూ విద్యా విధానంలో ఏర్పడిన లోపాలను సంస్ లోపాలను సంస్కరించడానికి భారతీయ తాత్విక సిద్ధాంతమైన భారతీయ తాత్విక సిద్ధాంతమైన మోక్ష సాధన ప్రధాన ధ్యేయంగా ఆవిర్భవించింది. అంటే బౌద్ధ కాలంలో మరి ఈ యొక్క విద్యలో ప్రధానమైన ధ్యేయం ఏంటంటే, అంటే విద్య యొక్క ప్రధాన ధ్యేయం ఏంటంటే ఈ యొక్క మోక్ష సాధనగా ఉండేదండి ఈ యొక్క బౌద్ధ విద్యలో. బౌద్ధ విద్యలో ఎలాంటి భేదాలకు తావు లేకుండా, బౌద్ధ విద్యలో ఎలాంటి భేదాలకు తావు లేకుండా అన్ని వర్గాల వారికి విద్యలో సమాన ప్రతిపత్తి కల్పించబడిందండి. ఇక్కడ వేదకాలంలో మరి ఉన్నత వర్గాలు మాత్రమే ఈ యొక్క విద్యను అభ్యసించేవారు. కానీ ఇక్కడ బౌద్ధ కాలంలో మరి విద్యా విధానంలో మరి ఎలాంటి భేదాలు లేకుండా అందరికీ, అన్ని వర్గాల వారికి మరి విద్యలో సమాన ప్రతిపత్తి అనేది కల్పించబడింది ఈ యొక్క బౌద్ధ విద్య విధానంలో. నలంద, తక్షశిల, వల్లభి, విక్రమశాల మొదలైన ప్రముఖ విద్యా సంస్థలు ఈ కాలం నాటివే. బౌద్ధ కాలంలో ఉన్నటువంటి ప్రముఖ విద్యా సంస్థలు ఏంటంటే నలంద, తక్షశిల, వల్లభి, విక్రమశాల మొదలైనవి ప్రముఖ విద్యా సంస్థలు అనేవి ఈ యొక్క బౌద్ధ కాలం నాటివి. ఇవి ఈ యొక్క సంస్థలు గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ వేద విద్య వేద విద్య పద్ధతిలాగా వేద విద్య పద్ధతిలాగా కూడా పద్ధతి పద్ధతిలాగా ఈ విధానంలో కూడా ఈ యొక్క విధానంలో కూడా పబ్బజ్ అనే అనే ప్రాథమిక విద్యాభ్యాస కార్యక్రమంతో ఈ యొక్క బౌద్ధ విద్యా విధానంలో మరి వేద విద్య పద్ధతిలాగా ఈ విధానంలో కూడా విద్యార్థి దశ విద్యార్థి దశ పబ్బస్ అనే ప్రాథమిక విద్యా కార్యక్రమంతో పబ్బస్ అనేటువంటి ప్రాథమిక విద్యా కార్యక్రమంతో ఎనిమిది సంవత్సరాల వయసులో ప్రారంభమవుతుంది. ఎనిమిది సంవత్సరాల వయసులో ప్రారంభమవుతుంది. విద్యార్థి చేత ఈ గురువు మరి ఈ యొక్క మూడు మాటలు అనిపించారండి. రైట్, చూడండి, ఇక్కడ వేద విద్య పద్ధతి లాగానే ఈ యొక్క బౌద్ధ విద్యా విధానంలో కూడా మరి పబ్బస్ అనేటువంటి విద్యాభ్యాస కార్యక్రమం అనేది జరిపేవారు. ఈ యొక్క పబ్బస్ అనేటువంటి ఈ యొక్క విద్యాభ్యాస కార్యక్రమం, ఈ యొక్క ఉత్సవం అనేది ఎనిమిది సంవత్సరాల వయసులో ప్రారంభమవుతుంది. ఈ పబ్బస్ అనే ఉత్సవంలో ఈ యొక్క గురువు విద్యార్థి చేత గురువు ఈ యొక్క విద్యార్థి చేత ఈ యొక్క క్రింది మూడు మాటలు అనిపించ తన చేత అనిపించేవారు. ఏంటంటే బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అటువంటి ఈ యొక్క మూడు మాటలు ఈ యొక్క బౌద్ధ విద్యా విధానం యొక్క విద్యాభ్యాస కార్యక్రమంలో ఆ యొక్క ఎనిమిది సంవత్సరాల వయసు ఉంటే ఆ యొక్క ఆ యొక్క విద్యార్థితో అనిపించేవారు ఈ యొక్క గురువు. ఏమనంటే బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అనే మాటలు అనిపించేవారు. ఈ మాటలు వల్లించిన తర్వాతనే విద్యార్థి సంఘంలో ప్రవేశించడానికి అర్హత సంపాదించేవాడు. ఈ యొక్క మూడు మాటలు అన్న తర్వాత ఈ యొక్క విద్యార్థి ఆ యొక్క సంఘంలో, ఆ యొక్క విద్యలో ప్రవేశించడానికి అర్హత సాధించేవాడు. ఇక నెక్స్ట్ పోతే విహారాలు. ఏంటి సార్ విహారాలు, అదేవిధంగా మఠాలు బౌద్ధ కాలం నాటి విద్యా కేంద్రాలు. మరి విద్యా కేంద్రాలు ఏంటి సార్ ఆ కాలంలో అంటే బౌద్ధ మతంలో ఈ యొక్క బౌద్ధ కాలం నాటి ఈ యొక్క విద్యా కేంద్రాలు ఏంటి సార్ అంటే విహారాలు, మఠాలు అనేటువంటి ఈ యొక్క విద్యా కేంద్రాలు అనేవి ఈ యొక్క బౌద్ధ కాలంలో ఉండేవి. నెక్స్ట్ పోతే ఉపాధ్యాయుడు కావడానికి, ఉపాధ్యాయుడు ఆ యొక్క బౌద్ధ కాలంలో ఉపాధ్యాయుడు కావడానికి పది సంవత్సరాల పాటు సన్యాసిగా ఉండాలండి. పది సంవత్సరాల పాటు సన్యాసిగా ఉండి బోధనా వృత్తిలో ప్రావీణ్యతను సంపాదించాలి. బౌద్ధ విద్యా విధానంలో ఉపాధ్యాయుడిగా కావడానికి పది సంవత్సరాల పాటు సన్యాసిగా ఉండి బోధనా వృత్తిలో ప్రావీణ్యతను సంపాదించాలి. ఇక నెక్స్ట్ ఉపా ఈ యొక్క బో బో బౌద్ధ విద్యలో అంటే బౌద్ధ కాలంలో నాటి బౌద్ధ కాలంలో నాటి ఈ యొక్క ఉపాధ్యాయుడు విద్యార్థికి ఆ యొక్క విద్యలో ఎలాంటి సంబంధం ఉండదంటే తండ్రి కొడుకుల మధ్య సంబంధం ఉండదండి. ఇక్కడ వేద విద్యలో అయితే అక్కడ ఒక కుటుంబ సభ్యుల యొక్క సంబంధం ఉండేది ఈ యొక్క గురు శిష్యుకి. ఈ యొక్క బౌద్ధ విద్య కాలంలో ఉపాధ్యాయుడికి విద్యార్థికి మధ్య సంబంధం అనేది మరి తండ్రి కొడుకుల మధ్య ఉన్నటువంటి మధ్య ఉండే సంబంధం ఉండేదండి. మరి విజ్ఞాన సంబంధమైనటువంటి విజ్ఞాన సంబంధమైన ఆధ్యాత్మిక సంబంధమైన జ్ఞానాన్ని అందచేయడం ఉపాధ్యాయుడి బాధ్యత. ఈ యొక్క బౌద్ధ విద్యలో మరి ఉపాధ్యాయుని యొక్క బాధ్యత ఏంటి సార్ అంటే విజ్ఞాన సంబంధమైన అదేవిధంగా ఆధ్యాత్మిక సంబంధమైన జ్ఞానాన్ని అందచేయడం అనేది ఈ యొక్క ఉపాధ్యాయుని యొక్క బాధ్యత. మరి ఈ యొక్క బౌద్ధ విద్య కాలం బౌద్ధ కాలంలో ఈ యొక్క విద్యా బోధనలో ఏ పాఠ్యాంశాలు ఉండేసారంటే ఈ యొక్క బౌద్ధ కాలంలో బౌద్ధ విద్యలో ఉన్నటువంటి పాఠ్యాంశాలు ఏంటంటే నూలు తీయడం, వడకడం, గణన, దుస్తులు తయారీ, టైలరింగ్, అదేవిధంగా చిత్రకళ, పెయింటింగ్, ఆయుర్వేదం, శిల్పకళ మొదలైన వృత్తి సంబంధమైనవి పాఠ్యాంశంలో ఉండేది. అంటే బౌద్ధ విద్యలో ఈ యొక్క నూలు తీయడం, వడకడం, గణన, దుస్తుల తయారీ, టైలరింగ్, చిత్రకళ, పెయింటింగ్, ఆయుర్వేదం, శిల్పకళ మొదలైన వృత్తి సంబంధమైనవి పాఠ్యాంశంలో ఉండేది. ఏ పాఠ్యాంశంలో? బౌద్ధ కాలంలోని బౌద్ధ విద్య విధానంలో ఉండేవి ఇవన్నీ కూడా. ఇక నెక్స్ట్ పోతే ప్రధానమైన బోధన పద్ధతి ఈ యొక్క బౌద్ధ విద్యలో, బౌద్ధ కాలము నాటి ఈ యొక్క బౌద్ధ విద్యలో ప్రధానమైనటువంటి బోధనా పద్ధతి ఏంటి సార్ అంటే ఉపన్యాస ఉపన్యాస పద్ధతి ఉపన్యాస పద్ధతి అదేవిధంగా చర్చా పద్ధతి. ఈ యొక్క బౌద్ధ కాలంలో మరి ఉపాధ్యాయులకు ఏ పద్ధతిలో మరి బోధన జరిగేదంటే ప్రధానమైన ఈ యొక్క బోధనా పద్ధతి అంటే ఉపన్యాస పద్ధతి ఉపన్యాస పద్ధతి అదేవిధంగా చర్చా పద్ధతి అనేది ఈ యొక్క బౌద్ధ విద్యలో ప్రధానంగా అమల్లో ఉండేదండి. ఇక నెక్స్ట్ పోతే అవివాహిత అవివాహిత బాలికలకు అవివాహిత బాలికలకు విద్య ధర్మనీతిని బోధించేవారు. ఈ యొక్క అవివాహిత వివాహం కాని వాళ్ళకి, అదేవిధంగా బాలికలకు విద్య ధర్మనీతిని బోధించేవారు. అంటే ఇక్కడ ఈ యొక్క విద్యా విధానంలో మరి స్త్రీలకు కూడా బాలికలకు కూడా విద్య ఉన్నట్లుగా మనము చూస్తాము. ఇక నెక్స్ట్ పోతే ఇస్లాం విద్య అండి. ఇస్లాం విద్య ఇస్లాం మతం విద్యకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చింది. ఇస్లాం మతం అనేది విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది. బిస్మిల్లా అనే ఉత్సవంతో ఈ యొక్క ఇస్లాం విద్యలో బిస్మిల్లా అనే ఉత్సవంతో ఇక్కడ బౌద్ధ కాలంలో అయితే పబ్బజ్, అదేవిధంగా హిందూ సారీ అండి వేదకాలంలో అయితే ఉపనయనం, వేదకాలంలో ఉపనయనం ఉత్సవం, అదేవిధంగా బౌద్ధ కాలంలో బౌద్ధ విద్యలో పబ్బజ్ అనే ఉత్సవం. ఇక్కడ ఇస్లాం విద్య విధా విధానంలో బిస్మిల్లా అనే ఉత్సవంతో ఈ యొక్క ముస్లిం బాలుడి విద్యాభ్యాసం అనేది ప్రారంభమవుతుందండి. ఈ యొక్క ముస్లిం విద్యలో ఇస్లాం విద్యలో బిస్మిల్లా అనే ఉత్సవంతో ముస్లిం బాలుడి విద్యాభ్యాసం ప్రారంభమవుతుంది. ముస్లిం విద్యా విధాన విధానంలో ముస్లిం విద్యా విధానంలో మక్తబుల ప్రాథమిక పాఠశాలలుగా, మక్తబులు అనేవి ప్రాథమిక పాఠశాలలుగా, మదర్సాలు మదర్సాలు ఉన్నత విద్యా సంస్థలుగా ఉండేవి. ఈ యొక్క ఇస్లాం విద్యా విధానంలో ఈ యొక్క ప్రాథమిక పాఠశాల శాలలను ఏమంటారు సార్ అంటే మక్తాబులని, మరి ఉన్నత విద్యా సంస్థలను ఉన్నత విద్యా సంస్థలను మనం మదర్సాలు అని పిలుస్తామండి. మదర్సాలుగా ఉండేవి. వీరి కాలంలో ఇస్లాం విద్య కాలంలో ఈ యొక్క వీరి కాలంలో కరిక్యులం అనేది వీరి కాలంలో కరిక్యులం అనేది బోధనా బోధనా అంశాలు అనేవి ఏం సార్ అంటే గణితము, మరి ఖగోళ శాస్త్రము, భూగోళ శాస్త్రం అనేవి మొదలైనవి చేర్చబడ్డాయి. ఈ యొక్క ఇస్లాం విద్ విద్యా విద్యలో కరిక్యులం అనేవి కరిక్యులము కరిక్యులంలో గణితం, అదేవిధంగా ఖగోళ శాస్త్రం, భూగోళ శాస్త్రం మొదలైనవి చేర్చబడినాయి. ఈ కాలంలో సరైన పరీక్షా విధానము లేదు. ఈ యొక్క ఇస్లాం విద్యా విధానంలో సరైనటువంటి పరీక్షా విధానము లేదు.
స్త్రీ విద్యకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వలేదు. ఈ యొక్క ఇస్లాం విద్యా విధానంలో స్త్రీ విద్యకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వలేదు. మరి ఉపన్యాస మరి చర్చా పద్ధతులు బోధనా పద్ధతులుగా ఉపయోగించేవారండి. మరి ఏ విధంగా బౌద్ధ విద్యా విధానంలో ఎలాగైతే ఉపన్యాస పద్ధతి, చర్చా పద్ధతి బోధనా పద్ధతిగా ఉందో, అలానే ఈ యొక్క ఇస్లాం విద్యా విధానంలో కూడా ఉపన్యాస అదేవిధంగా చర్చా పద్ధతులు అనేవి బోధనా పద్ధతులుగా ఉపయోగించేవారు. ఇక నెక్స్ట్ విద్య అనేది ఈ యొక్క కాలంలో ఈ కాలంలో విద్య మతపరంగా ఉండడం చేత విద్య మతపరంగా ఉండడం చేత అది హిందువులను ఎక్కువగా ఆకర్షించలేదు. ఈ యొక్క ఇస్లాం విద్య అనేది మరి మతపరంగా ఉండడం చేత ఇది ఇది హిందువులను ఎక్కువగా ఆకర్షించలేదు. ఇది ఇస్లాం విద్యా విధానము. నెక్స్ట్ వీడియోలో పంతొమ్మిదవ శతాబ్దంలో స్వదేశీ ఎలిమెంటరీ విద్య, అదేవిధంగా పద్దెనిమిదవ శతాబ్దం పన్ సారీ అండి పద్దెనిమిదవ శతాబ్దంలో స్వదేశీ ఎలిమెంటరీ విద్య, తర్వాత పంతొమ్మిదవ శతాబ్దంలో ఎలిమెంటరీ మరి విద్యా వ్యవస్థ, అదేవిధంగా పంతొమ్మిది వందల ఇరవై ఒకటి తర్వాత కాలంలో ప్రాథమిక విద్యా విధానం ఎలా ఏర్పడింది, మరి అదేవిధంగా రాజ్యాంగ సదుపాయాలు ఏంటో నెక్స్ట్ వీడియో చూద్దామండి. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.